హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టేస్టీ టేస్టీగా ఉండే రెసిపీ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మీరు ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మనం ఎప్పటికెప్పుడు చేసుకుంటూ ఉంటాం కదండి Bombay_Karachi_halwa అనేది, అదే విధంగా చేసుకోవచ్చు. ఇలా ఆరెంజ్ పండుతో హల్వా అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అదేవిధంగా చాలా సింపుల్గా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక మూడు ఆరెంజ్ పండు అయితే తీసుకున్నానండి. చూస్తున్నారా, ఇలా మనము ఆరెంజ్ ఫ్రూట్స్ అనేవి పక్కకి తీసేసుకోవాలి. చూస్తున్నారా, ఇలాగ పైనున్న పీల్ అనేది నేను స్కిన్ కి అప్లై చేసుకోవడానికి నైట్ క్రీమ్ లా అయితే ఇది చేసుకుంటానండి. ఈ వీడియో అనేది ఆల్రెడీ మన ఫస్ట్ ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడాలనుకుంటే కనుక ఒకసారి చెక్ చేసేయండి. చూస్తున్నారు, ఇక్కడ ఫ్రూట్స్ అనేవి తీసేసుకున్నానండి. ఆరెంజ్ పండు అయితే తీసేసుకున్నాను. నీట్గా ఒకసారి ఇలాగా క్లీన్ చేసేసుకోండి. ఇలా క్లీన్ చేసేసుకున్నాక ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇవి మిక్సీ అయితే వేసుకోవాలండి. జ్యూస్ అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఇందులో ఉన్న ఆరెంజ్ ఫ్రూట్ జ్యూస్ అనేది మనం తీసేసుకోవాలండి. చూస్తున్నారా, నేను జ్యూస్ జార్లో అయితే వేసుకొని ఒకసారి మిక్సీ అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా వాటర్ అనేది యాడ్ చేసేసుకుని మనం మిక్సీ అనేది వేసేసుకోవాలి. చూస్తున్నారా, నేను మిక్సీ వేసాక అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారా ఎంత చక్కగా వచ్చింది కదండి జ్యూస్ అనేది. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని ఒక స్ట్రైనర్ తీసేసుకొని స్ట్రైన్ తీసేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో ఉన్న పిప్పి అనేది మనకి సపరేట్ అయిపోతుంది. మీరు ఒక క్లాత్తో అయినా స్ట్రైన్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా మనము స్ట్రైన్ చేసేసుకున్నాము, జ్యూస్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు మరొక గిన్నె అనేది తీసేసుకొని ఎన్ని కప్పులు అనేది వచ్చింది మనకి జ్యూస్ అనేది చూసుకుందాము. నాకైతే రెండు కప్పుల వరకు జ్యూస్ అనేది ఆరెంజ్ జ్యూస్ అనేది వచ్చిందండి. చూస్తున్నారు, ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదండి. మీరు కావాలనుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. మనకి ఆరెంజ్ జ్యూస్ అనేది రెండు కప్పులు వచ్చింది కదండి. ఇక్కడ హాఫ్ కప్ వరకు కార్న్ఫ్లవర్ వేస్తున్నానండి. కార్న్ఫ్లవర్ అనేది హెల్త్కి మంచిది కాదని చాలామంది అంటుంటారు. ఎప్పుడో మనం యూజ్ చేయడం వల్ల ఏం కాదండి, డైలీగా మనం తింటే మన హెల్త్కి మంచిది కాదంటారు. కానీ ఎప్పుడో యూజ్ చేస్తే ఏం కాదు. మీరు ఇలాగ కార్న్ఫ్లవర్ వద్దు అనుకుంటే కనుక ఈ ప్లేస్లో చైనా గ్రాస్ యూజ్ చేయండి. అంటే అగర్ అగర్ పౌడర్ దొరుకుతుంది కదండి, అదైనా యూజ్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇలా వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే గ్యాస్ మీద ఒక కడాయి పెట్టేసుకుని ఇందులోనే ఒక కప్ వరకు చక్కెర అనేది యాడ్ చేస్తున్నాను. మీ స్వీట్ని బట్టి మీరు టేస్ట్ అనేది అడ్జస్ట్ చేసేసుకోండి. అలాగే కొంచెం వాటర్ వేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు లైట్గా సిరప్లా అయితే మనం ఇది చేసుకోవాలి. మనం గులాబ్ జామున్కి ఎలా అయితే సిరప్ చేసుకుంటామో అదేవిధంగా దీనికి కూడా సిరప్ అయితే చేసేసుకోవాలండి. కొంచెం లైట్గా మనకి జిగురులా అనిపించాలి, అంటే లైట్ పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా పాకంలా అయితే అనిపించాలి. చూస్తున్నారా, ఇలా అయితే రావాలి. ఇలా వచ్చిన తర్వాత మనము ఆల్రెడీ మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న ఆరెంజ్ జ్యూస్ అనేది ఇందులోనే యాడ్ చేసేసుకుని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మీకు థిక్గా అయిపోతుందండి. మీరు మధ్య మధ్యన కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. అందుకనే మధ్య మధ్యన కలుపుకుంటూ మీరు మిక్స్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత ఇలా కొంచెం కన్సిస్టెన్సీ అనేది థిక్గా వచ్చాక ఇందులోనే కొంచెం కొంచెంగా నెయ్యి అనేది వేసేసుకోవాలండి. చూడండి, ఇలా మనం కొంచెం కొంచెంగా నెయ్యి అనేది వేసుకోవడం వల్ల మనకి కడాయికి అతుక్కోకుండా సపరేట్ అవుతూ వస్తుందండి. చూస్తున్నారా కన్సిస్టెన్సీ అనేది ఎంత థిక్గా వస్తుంది కదండి. ఈ రకంగా ఉన్నప్పుడే మనము డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవచ్చు. అలాగే మరొక టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ నెయ్యి అనేది యాడ్ చేశాను. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. చూడండి, మొత్తాన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోండి. మీరు ఒక బౌల్లో కానీ కంటైనర్లో కానీ వేసేసుకోవచ్చు అండి. ఒక ప్లేట్లో అయినా వేసేసుకోవచ్చు. కొంచెం మీరు దానికి నెయ్యి అనేది అప్లై చేసేసుకొని మీరు డ్రై ఫ్రూట్స్ అనేది నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. మీరు ఆల్రెడీ హల్వానే చేసుకొని పక్కన పెట్టేసుకున్నారు కదండి, వెంటనే మీరు వేరే దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేయండి. ఎందుకంటే లేదంటే ఇంకా కొంచెం థిక్గా అయిపోతుంది, అందుకే వెంటనే వేసేసుకోవాలి. చూస్తున్నారా, ఇలాగా గాజు బౌల్లో అయితే వేసేసుకొని ఇలా మనము ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వదిలేయాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తాను. చూస్తున్నారా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకు చూపిస్తాను ఎంత చక్కగా మీకు సెట్ అయిపోయింది కదండి. చూడండి, హల్వా అనేది చాలా చక్కగా రెడీ అయిపోయింది. ఇక్కడ మీకు కట్ చేసి కూడా చూపిస్తాను. చాలా జల్దీ జల్దీగా ఎంత చక్కగా వచ్చింది. మీరు ట్రై చేసి చూడండి ఇంటికాడ, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇది కొంచెం చేదుగా అనిపిస్తుంది అండి. ఎందుకంటే మనకి మనకి ఆరెంజ్ ఫ్రూట్లో అయితే కొంచెం పిక్కల్లా కూడా ఉంటాయి కదండి, సీడ్స్ అయితే ఉంటాయి కదా, దానివల్ల కొంచెం చేదైతే అనిపిస్తుంది. కొంచెం చూసుకొని మీరు షుగర్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకున్నారంటే మీకు అంత చేదు అని అనిపించదు. చూస్తున్నారా, చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసి చూపిస్తాను. ఎంత చక్కగా అయితే వచ్చింది కదండి, చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.